Lok Sabha ఎన్నికల రెండో విడత పోలింగ్ కొనసాగుతోంది. పదమూడు రాష్ట్రాల్లోని మొత్తం ఎనభై ఎనిమిది స్థానాలకు ఓటింగ్ జరుగుతోంది. కేరళలోని మొత్తం ఇరవై లోక్సభ స్థానాలకు రెండో విడతలో ఒకేసారి పోలింగ్ నిర్వహిస్తున్నారు. కర్ణాటకలో పద్నాలుగు, రాజస్థాన్లో పదమూడు, మహారాష్ట్రలో ఎనిమిది, ఉత్తరప్రదేశ్లో ఎనిమిది, మధ్యప్రదేశ్లో ఆరు, అస్సాం, బీహార్లో ఐదు, ఛత్తీస్గఢ్, బెంగాల్లో మూడు, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్లో ఒక్కో స్థానానికి పోలింగ్ జరుగుతోంది. ఉత్తరప్రదేశ్ నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
ఎస్ రోజా, కేంద్రంలో కొత్తగా కొలువుదీరే ప్రభుత్వం కోసం అంటే దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో రెండో దశ పోలింగ్ ఈరోజు జరుగుతుంది. మొత్తం పదమూడు రాష్ట్రాల్లో ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు ఈరోజు పోలింగ్ జరుగుతుంది. వాస్తవానికి ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ఎనభై తొమ్మిది స్థానాలకు జరగాలి, కానీ ఒక ఎంపీ అభ్యర్థి మృతి చెందడంతో ఒక చోట ఏదైతే ప్రత్యేకంగా మధ్యప్రదేశ్లో ఎన్నిక వాయిదా పడింది. దాంతో ఎనభై ఎనిమిది స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. ప్రస్తుతం నేను ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి గజియాబాద్ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ పోలింగ్ ప్రస్తుతం ప్రశాంతంగా జరుగుతుంది.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
సో ఓవరాల్గా కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ పోలింగ్ను కనుక పరిశీలిస్తే ఒకటి రెండు చోట్ల జరిగినటువంటి చిన్న చితక కొన్ని అల్లర్లు గొడవలు తప్ప మిగతా అంతటా కూడా ఈరోజు ప్రశాంతంగానే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈరోజు జరుగుతున్నటువంటి మొత్తం ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాల్లో కూడా అంటే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొదటి ఫేజ్లో జరిగినటువంటి ఎన్నికల పరిస్థితిని వీటన్నిటిని గమనించి కూడా ప్రత్యేకంగా ఎన్నికల కమిషన్ కొన్ని చర్యలు తీసుకుంది. అందులో భాగంగానే ఈరోజు జరిగేటటువంటి పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించేందుకు కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో అక్కడ పెద్ద ఎత్తున మోహరించి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈరోజు ప్రత్యేకంగా కొంత దేశవ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతల పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో నిజంగా ఓటర్లు బయటికి వస్తారా రారా అనే ఒక అనుమానం అయితే కనిపించింది. కానీ కొంత నెమ్మదిగానే అంటే స్లోగానే ఓటర్లంతా కూడా పోలింగ్ బూత్లకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ప్రస్తుతం మనం గజియాబాద్లో ఉన్నటువంటి ఒక పోలింగ్ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ మొత్తం పోలింగ్ బూత్లు నాలుగు ఉన్నాయి. అయితే ముఖ్యంగా వృద్ధులు కావచ్చు, యువత కావచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడ ఓటు వేసేందుకు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు జరుగుతున్నటువంటి ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు మొత్తం ఒక వెయ్యి రెండు వందల రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. సో ఓవరాల్గా చూస్తుంటే కూడా ఆ గతంలో కంటే ఎక్కువగా పోలింగ్ నమోదు కావాలని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మనం పోలీసులను కూడా పరిశీలించవచ్చు. ఎక్కడికక్కడ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించున్నారు. ఎక్కడ ఏమాత్రం ఆందోళన కనిపించినా సరే, ఏమాత్రం ఉద్రిక్త పరిస్థితులు ఉన్నా సరే వెంటనే అదుపులోకి తీసుకొచ్చేందుకు పోలీసులు ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో ఇక్కడ పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరోపక్క ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో అగ్రనేతలుగా చూస్తే, అంటే ఎవరైతే ముఖ్యమైనటువంటి నేతలుగా చూస్తే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, హేమమాలిని, దాంతోపాటు శశి థరూర్, చంద్రశేఖర్ ఏదైతే మంత్రి, సో వీళ్ళందరూ కూడా ఈరోజు పోటీ పడుతున్నారు. సో మొత్తానికైతే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మాత్రం ప్రత్యేకంగా ఈరోజు పోలింగ్ అయితే జరుగుతుంది. రెండో దశ పోలింగ్ను సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే చూస్తుంటే అంటే కొన్ని చోట్ల ప్రత్యేకంగా కర్ణాటక కావచ్చు, మరోపక్క వెస్ట్ బెంగాల్లో కొన్ని చోట్లనైతే అల్లర్లు జరుగుతున్నాయి, గందరగోళమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని సమాచారం అందుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో పోలీసుల పర్యవేక్షణ, మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘం సైతం ఎప్పటికప్పుడు అటు రాష్ట్ర ఎన్నికల సంఘాలతో మాట్లాడడం, ఎక్కడ ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా సరే కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకురావాలని చెప్పారు. సో దానికి అనుగుణంగానే ఎక్కడికక్కడ ప్రస్తుతం అయితే ఎన్నికలు జరుగుతున్నాయి. సో మొత్తం ఎన్నికల ప్రక్రియ ఏడు దశల్లో ముగియబోతుంది. సో ఇప్పుడు రెండో దశ ఎన్నికలు పోలింగ్ జరుగుతుంటే ఆ తర్వాత మిగతా ఐదు దశల పోలింగ్ ఉంటుంది. ఆ తర్వాత జూన్ నాలుగున ఏదైతే సార్వత్రిక ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. మొత్తానికైతే దేశవ్యాప్తంగా రెండో విడత పోలింగ్ ప్రస్తుతానికి ప్రశాంత వాతావరణంలోనే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. Roja.
Right, thank you Raju.